కొందరు వ్యక్తులతో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా, సంతోషకరంగా ఉంటుంది. ఒక పండిన మామిడి పండు తిన్నట్లుగా, యాపిల్ పండు తిన్నట్లుగా హ్యాపీగా ఫీల్ అవుతాం. మనలో బాధ ఉన్నా, విచారం ఉన్నా, దుఃఖం ఉన్నా మొత్తం తొలగిపోతాయి ఆ వ్యక్తితో మాట్లాడితే. మరికొందరు వ్యక్తులతో మాట్లాడితే ప్రియులారా తలపోటు వస్తుంది. ఒక పచ్చి మామిడి పండు తింటే కడుపులు నొప్పి వస్తుంది కదా, అలాగా సంభాషణ నుండి చిచి అనవసరంగా మాట్లాడే కదా, అనవసరంగా నోట్లో నోరేసే కదా, చిచి అనుకుంటాం. ఈనాటి సువిశేషంలో లూకా శుభవార్త 24వ అధ్యాయంలో మనం ఒక సంభాషణ వింటున్నాం. అక్కడ ఎమ్మావు అనే ప్రదేశానికి, అంటే యెరూషలేము నుండి 7 కిలోమీటర్ల 7 మైళ్ళ దూరంలో ఎమ్మావు అనే ప్రదేశం ఉంది. అక్కడికి ఇద్దరు శిష్యులు ఆ ఎమ్మావు అనే ప్రదేశానికి నడుచుకుంటూ వెళ్తున్నారు. వారి మధ్యలో ఒక మూడో వ్యక్తి యేసయ్య వస్తున్నారు. కానీ శిష్యులు యేసయ్యని గుర్తించలేదు. యేసయ్యని కలవటానికి ముందు ఆ శిష్యులు విచారముతో ఉన్నారు, దిగ్భ్రాంతితో ఉన్నారు, లైఫ్లో నిరాశతో ఉన్నారు. చిచ్చి ఏంటి మా బ్రతుకు ఎలాగ అయిపోయిందని బాధపడుతున్నారు. అప్పుడు యేసయ్య వాళ్ళని అడుగుతున్నాడు, వాళ్ళిద్దరిని, మీరు దేని గురించి మాట్లాడుకుంటున్నారు అంటే, వాళ్ళల్లో ఒక వ్యక్తి క్లియోఫా అనే వ్యక్తి అంటున్నాడు యేసు ప్రభుతో, నువ్వు ఈ యెరూషలేములో కొత్తవాడవా, నీకు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలియదయ్యా. యేసు అనే ఒక బోధకుడు ఇక్కడ ఉన్నాడు, 3.5 సంవత్సరాల క్రితం మేమందరం ఆయన్ని పాటించాం, ఆయన్ని అనుసరించాం. ప్రధానార్చకులు పెద్దకులు ఆయన్ని చంపేశారు. కానీ 3 రోజుల తర్వాత, ఆయన చనిపోయిన 3 రోజుల తర్వాత కొందరు స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్తే ఆ మూసివేయబడిన రాయ తొలగించబడి ఉన్నది. ఆయన శిష్యులు కూడా కొంతమంది అక్కడ సమాధికి వెళ్ళి చూస్తే అక్కడ సమాధిలో ఏమీ వాళ్ళకి కనిపించలేదు అని వాళ్ళు చెబుతూ ఉంటుంటే యేసు ప్రభు వాళ్ళతో అంటున్నారు, ఓ అవివేకులారా, ఓ మందమతులారా, క్రీస్తు మూడవ దినమున సజీవుడిగా లేస్తాడని లేఖనాల్లో కూడా ఉంది కదా, మీకు అర్థం కాలేదా అని మోషే ప్రవక్త మొదలుకొని ప్రవక్తలు అనేకుల గురించి ఆయన బోధిస్తూ వచ్చారు వాళ్ళకి. అయితే ప్రియులారా, ఈ మాటల్లో మాటల్లో ఎమ్మవు అనే ప్రదేశం రానే వచ్చింది. క్రీస్తు ప్రభు ఇంటికి పక్కకి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో వాళ్ళలో ఒక శిష్యుడు అన్నాడు, అయ్యా ఇప్పుడు వరకు మాతో ఉన్నారు కదా, ఇదిగో ఇది సమయం అతిక్రమించింది, మాతో భుజింపుడు అన్నప్పుడు ఆయన భోజనాన్ని కూర్చొని రొట్టెని విరవటం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రభు రొట్టె విరిచాడో ప్రియులారా, మనోనేత్రాలు తెరవబడినాయి. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, వాక్యం ఒక్కటే కాదు, దివ్య సప్రసాదం కూడా మనకు కావాలి. వాక్యం ఎంత బోధించినా కొన్నిసార్లు బుర్రకెక్కదు, కానీ ఆత్మీయ భోజనం దివ్య సప్రసాదం స్వీకరిస్తే మనోనేత్రాలు తీర్చుకుంటాయి. That's why Eucharist is very important. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన 3 విషయాలు ఈ ఉపమానంలో. ప్రభు రావటానికి ముందు విచారంగా ఉన్నారు, ప్రభువుని చూసి ఆనందించారు, తర్వాత వేరే వారికి